మానస న్యూస్ స్వాగతం గ్రామస్తులకు తప్పని నీటి కష్టాలు ఎక్కడ చెత్త అక్కడే పట్టించుకుని గ్రామ కార్యదర్శి వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని కొరివిచేడ్ గ్రామంలో ప్రజలకు నీటి కష్టాలు తప్పడం లేదని తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని గ్రామస్తులు మీడియాతో తెలిపారు ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మీడియాతో మాట్లాడుతూ నీళ్ల సమస్య గురించి చెత్త సేకరణ గురించి పలుమార్లు గ్రామ పంచాయతీ కార్యదర్శి శేఖర్కి ఫిర్యాదు చేసినా కొన్ని నెలలుగా కుంటి సాకులు చెబుతూ గ్రామంలోని సమస్యలు పట్టించుకోకుండా కాలయాపన చేస్తున్నారని ఎవరికైనా ఫిర్యాదు చేసుకోండి అని ఆయన అన్నారని గ్రామస్తులు పేర్కొన్నారు వేసవికాలంలో తాగునీటి సమస్య తలెత్తకుండా చూడాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించినా కొందరు అధికారులు పట్టించుకోకుండా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు అందులో మా గ్రామ పంచాయతీ కార్యదర్శి జిల్లా కలెక్టర్ చెప్పిన మాటలను పట్టించుకోవడం లేదని కొరివిచేడు గ్రామ ప్రజలు వాపోతున్నారు గ్రామంలో ఉన్న సమస్యలను కార్యదర్శి పై తాగు చర్యలు తీసుకోవాలని గ్రామంలో నెలకొన్న తాగునీటి సమస్య చెత్త సమస్య పరిష్కారానికి ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు నా పేరు శ్రీనివాస్ ఇక్కడ చూస్తే కుడిచి విలేజ్లో మొత్తం చెత్త పేరు ఎక్కడది ఎక్కడ ఇంచుమించు ఒక నెల నెల పదిహేను రోజులు అవుతుంది ఏం పట్టించుకుంటలేరు చెత్త టైం దొరుకుతలేరు అది ఏదో ఖరాబ్ అయిన ఏదో సాకుతో వాటిని పట్టించుకుంటలేరు సెక్రటరీ చెప్తే పట్టించుకుంటలేరు దాన్ని ఏదన్నా చూసి ఎంపీడీ సార్ కానీ సెక్రటరీ పై అధికారులగా ఏదో చెప్పి మీరు క్లియర్ చేయగలరని మా యొక్క మనవి అదే నీటి ప్రాబ్లం వల్ల ఉంది ఒక సంవత్సరం పాటు పండుగల పూట కానీ ఇతర ఇతర సమస్యల వల్ల ఏదో ఒకటి కారణంగా వాటర్ కూడా సరిగా సప్లై రావడం లేదు దాని గారు దయచేసి కోరుతున్నాయి వీడియోస్ గిట్ట కోరుతుంది జిల్లా కలెక్టర్ సంబంధించిన నా పేరు పూజారి గంగప్ప గ్రామం మండల్ మండలం బషికాబాద్కరాబాద్ జిల్లా మా ఊళ్ళో చాలా నీటి సమస్య ఉంది చెత్త సమస్య ఉంది ఎవరు పట్టేసుకోలేరు ఇక్కడ మల్లా టెంపుల్ అని ఉంది ఆదివారం మాత్రం పబ్లిక్ వస్తారు అడగన్న నీళ్ళు బోర్ కరపోయింది సెక్రటరీ చెప్తే నాకేం తెలియదు అనమాట అంటున్నాడు ఇక గవర్నమెంట్ పైసలు లేవు ఏది ఏదో అంటున్నారు ఆయన ఆయన లేడు దయచేసి ఎంపీఓ గారికి నమస్కారం చెప్తున్నా ఆ గురికాడ నేను కాడ బోర్ వేయాలని కోరుతున్నాను అంటే కొరిచే క్రమంలో నీళ్ళ సమస్య తీర్చాలి మరి చిట తీయాలని కలెక్టర్ గారికి కోరుతున్నాను చెప్పు నా పేరు మాలా చిన్న తుల్యప్ప కరువుచేడు గ్రామం వైసిరాబాద్ మండలం మరియు వికారాబాద్ జిల్లా కురుచేడు గ్రామంలో నీరు రావట్లేదు ట్యాంకర్లో ఉన్నాయా లేదా మాకు తెలియదు పంచాయతీ రెడ్డి రావట్లేదు మాకు ఏం ఇబ్బందులు చాలా ఉన్నాయి ఒక రోజు రెండు రోజులు రాకుండా నీళ్ళు అసలు ఊళ్ళే నీళ్ళు లేవు ట్యాంకర్తో పెట్టమనగా ఆయన బైసభలో ఉంటాడు గురి రాడు ఊళ్ళోకు ట్యాంకర్ నీళ్ళు అందట్లేదు మా ఎస్సీ గల్లీకి అసలే అందట్లేదు మా ఊరు మా గల్లీకి మేము ఉన్న గల్లీకి అయితే ఒక్కరోజు ఇంతవరకు ట్యాంకర్ వచ్చినప్పటి నుంచి ఒక్కరోజు కూడా మా దగ్గరికి రాలేదు ఇప్పుడే కాదు సంవత్సరాల నుంచి కూడా రాలేదు అందుకని నేను దేవునగా పెద్దలు అందరూ ఎగ్జిటీలు వచ్చి చూసి మాకు నీళ్ళు వచ్చే విధంగా ప్రయత్నించాలని మా యొక్క మనకు సిటీఓ గారు మా వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారు సార్ వాళ్ళు పెద్ద అధికారులు వచ్చి దీన్ని పరిష్కరించి మాకు మంచి చేయగలరని వాళ్ళతో మన అభి నా పేరు వెంకటప్ప కురుచేడు గ్రామము బషీరాబాద్ మండలము వికారాబాద్ డిస్టిక్ మా ఊర్లో నీళ్ళది చాలా ప్రాబ్లం ఉన్నది ఈ చెత్తది ప్రాబ్లం ఉన్నది చెత్త ప్రాబ్లం ఉన్నది సెక్రెటరీకి రెండు మూడు సార్లు చెప్పిన ఆయన కూడా ఆయన పట్టించుకుంటలేదు స్పందించలేడు అసలు ఎక్కడ ఉంటే కూడా ఫోన్ కూడా లేపుతలేడు ఇప్పటికైనా కొంచెం ఎండిఓ గారు జిల్లా కలెక్టర్ గారు మీరు స్పందించి మా సమస్య పరిష్కారం చేయగలరని దయచేసి కోరుతున్నాం సార్ మీకు నీళ్ళ ప్రాబ్లం అయితే చాలా ఉంది అమాస కానీ పున్నామ కానీ మంచి పండగలు వచ్చినప్పుడు మాత్రమే బంద్ అవుతున్నాయి అవి అసలు పట్టించుకుంటలేరు అసలు నీళ్ళ గురించి ఎవరు పట్టించుకుంటలేరు ఇప్పుడు నీళ్ళు మొత్తం అందరూ ఇన్ని వచ్చి ఉంటారు అందు గురించి దయచేసి ఎండిఓ గారు స్పందించగలరని సెక్రటరీ గారికి చెప్తారా లేకుంటే పై అధికారులు తగ్గిపోతారా కానీ మాకైతే పరిష్కారం కావాలి ఇప్పుడు